హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రూట్ మార్చిన జగన్, తీవ్ర ఆందోళనలో చంద్రబాబు నాయుడు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మాజీ ముఖ్యమంత్రి జగన్లో మార్పులు కనిపిస్తుంది. ఎన్నికల్లో పరాజయం తర్వాత పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం మొదలైంది. సుదీర్ఘ పాదయాత్రతో ప్రజలు, పార్టీ కేడర్లతో కలిసి ప్రయాణం చేసిన జగన్ 2019లో ముఖ్యమంత్రి అయ్యారు. సీఎం అయిన తర్వాత ప్రజలకు, పార్టీ కేడర్లకు దూరమయ్యారు. ఎమ్మెల్యేలు సైతం సీఎంను కలవలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఫలితాల తర్వాత తిరిగి సాధారణ ప్రజలు, పార్టీ కేడర్కు జగన్కు అందుబాటులోకి వచ్చారు. ముఖ్యమంత్రిగా జగన్ ఉన్న సమయంలోని సాధారణ ప్రజలతో మమేకం అయ్యేందుకు ప్రజా దర్బారు నిర్వహించాలనే ప్రతిపాదన పలుమార్లు ప్రస్తావనకు వచ్చింది. వైఎస్ఆర్ సీఎంగా ఉన్న సమయంలో ప్రతిరోజు ఉదయం క్యాంప్ కార్యాలయంలోని ప్రజా దర్బారు నిర్వహించేవారు. అదే తరహాలోని జగన్ కొనసాగించాలని పార్టీలోని పలువురు సీనియర్లు సూచించారు. కానీ అమలు కాలేదు. అదే విధంగా వైఎస్ఆర్ తన పాలన పథకాలపైన ప్రజల్లోకి వెళ్లేందుకు రచ్చబండకు నిర్ణయించారు. ఆ కార్యక్రమంలోని పాల్గొనేందుకు వెళ్తేనే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. జగన్ తాను అమలు చేసిన సంక్షేమ పథకాలపైన ప్రజల నుంచే ఫీడ్ బ్యాక్ తీసుకునేందుకు రచ్చబండ నిర్వహిస్తానని అంతర్గత చర్చల్లో పేర్కొన్నారు. 5 ఏళ్ల కాలంలోనే ఒక్కసారి రచ్చబండ నిర్వహించలేదు. ఇక ఎమ్మెల్యేలు సైతం క్యాంప్ కార్యాలయానికి వెళ్లిన సీఎంతోని నేరుగా కలవాలంటే కష్టతరమైందని పలువురు ఫలితాల తర్వాత చెబుతూ వస్తున్నారు. సీఎంగా మీడియా సమావేశాలు నిర్వహించని జగన్ ఇప్పుడు ఈ నెలన్నర కాలంలోని 5 సార్లు మీడియా సమావేశాలు నిర్వహించారు. ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. తాడేపల్లిలోని తన క్యాంప్ కార్యాలయంలోని జగన్ ప్రజలు, పార్టీ కేడర్, అభిమానులను కలిసేందుకు సమయం కేటాయించారు. పలువురు తాడేపల్లిలోని జగన్ నివాసానికి చేరుకున్నారు. వారిని జగన్ పలకరించారు. ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందని జగన్ హామీ ఇచ్చారు. కార్యకర్తలు, నాయకులు ఎవరూ అధైర్యపడవద్దు, పార్టీ అండగా ఉంటుందని, అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని వివరించారు. రానున్న కాలంలోని ప్రతి కార్యకర్తకు తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని వైఎస్ జగన్ భరోసా ఇచ్చారు.